హాయ్ హాయ్ అందరికీ good morning, welcome to Sridevi channel. అందరికీ హ్యాపీ దివాళీ, దీపావళి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి, నేను మా మేడం కూతురు అయితే నాకు నిన్న తీసుకెళ్ళింది బయటికి. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది. అందుకని తనకి ఏమనిపించిందో పాపం తీసుకెళ్ళింది తీసుకెళ్ళింది వెళ్ళేటప్పుడు అంటే టూ మంత్ బ్యాక్ కూడా తీసుకెళ్ళింది. కానీ ఆ రోజు షార్ట్ వీడియో పెట్టాను, కానీ ఫుల్ వీడియో పెట్టలేదు. కానీ నిన్న మళ్ళీ తీసుకెళ్ళింది. నిన్న కొంచెం పని ఉండి వీడియో పెట్టలేకపోయాను, సారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రోడ్లు ఎంత ఎంత బాగుంటాయి చూడండి. కానీ చాలా ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ, ఎనీ టైం పోతూనే ఉంటాయి బండ్లు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ లొకేషన్ చూడండి, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే నిన్న. ఇలాంటి బిల్డింగ్స్ కట్టాలంటే మనకి ఎన్ని సంవత్సరాలు కోవిడ్లో సంపాదించి కట్టాలి. దాదాపు మనం ఇక్కడే ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడే ఉండి సంపాదించి కట్టాలి. అంతంత బిల్డింగ్స్ చూడండి, కట్టే వాళ్ళు ఎట్ట కట్టింటారు అనిపిస్తుంది. ఒక చిన్న రూమ్ కట్టాలంటే కూడా మనం అంత కష్టపడిపోతాము, కానీ ఇంతంత పెద్ద బిల్డింగ్లు ఎట్ట కట్టింటారని చెప్పి నాకైతే ఒకసారి ఆలోచన వస్తుంది బయటకు వెళ్ళినప్పుడు. ఎప్పుడైనా అంటే వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు నాకు తీసుకెళ్తారు. అదే టవరు, మొబైల్ టవరు, అతి పెద్దది కువైట్లో అదే టవర్, చాలా పెద్దది. మనకు యాడ చూసినా ఉంటాయి, కానీ నాకు తెలిసి నేను ఫస్ట్ టైం ఈ టవర్ చూడటం. ఇక్కడైతే షా మా మేడం అయితే అంగడికి వెళ్ళింది, ఏదో తీసుకురాను, అదే పిల్లలకి ఏదో తీసుకురాను వెళ్ళింది. కార్లో ఉన్నా కదా వీడియో తీసేసుకున్నాను. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్ బాబో, ఎన్ని అంతస్తులు ఉంటుంది ఇది, ఎంత హైట్ రా బాబోయ్ దేవుడా. చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది నాకు అస్సలుకు. నేను కార్లో కూర్చొని మొత్తం వీడియో తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందంటే ఎంత బాగుంది. కానీ నాకైతే ఒకసారి బాధ అనిపించింది, బేల్దారులు ఎలా కట్టింటారు, ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కష్టపడి ఉంటే అంత ఇల్లు కట్టింటారు అని చెప్పి అనిపించింది. కట్టే వాళ్ళకి తెలుస్తుంది, మనం మాటలు చెప్పే వాళ్ళకి ఏం తెలియదు కదా. చూడండి సాయంకాలం తీసుకెళ్ళింది కదా, అందుకు పొద్దు వెళ్ళిపోతుంది. చాలా హ్యాపీ అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీ. అంటే రెస్టారెంట్కి తీసుకెళ్ళింది, కొంచెం ఫుడ్ తినేసినాం. అంటే రెస్టారెంట్లో తీయలేదులే, మా మేడం వెనకంటి ఉన్నింది కాబట్టి తీయలేదు. కానీ ఇక్కడ నేను కార్లో ఉండి తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో బాబోయ్, ఇంకా కొద్దిసేపు చూద్దాం అనిపిస్తుంది. చూడండి సముద్రం చూడండి, చాలా బాగుంది.
ఇంకాసేపు అయితే చిన్నపిల్లని అయిపోయాను సముద్రం చూస్తానే. ఎందుకంటే మనం పల్లెటూరులో ఉన్నా కూడా వెళ్తాం కదా. చూడండి లొకేషన్ చూడండి, లొకేషన్ ఎంత బాగుంది చూడండి. Wow, so nice, super super super. చూడండి, తనైతే మా మేడం కూతురింట్లో చేసి వాళ్ళ మేడం నాకు తీసుకెళ్ళింది బయటికి, మా ఫ్రెండ్ తను. చూడండి వాటర్ ఎంత బాగుంది లొకేషన్ కదా. అంటే మన పల్లెటూర్లలో ఉంటాము, మనం ఎట్లల్లో వెళ్ళి బట్టలు ఉతుకుతాము, మనం అన్నీ చేస్తాం, నీళ్ళు కట్టేదానికి వెళ్తాం కదా మనం మడిగిడి నాటినప్పుడు. అవన్నీ గుర్తుకొస్తేనే నాకు సముద్రం చూస్తానే. చూడండి ఎంత హ్యాపీగా నేనైతే ఆడేసుకుంటున్నాను. చిన్నపిల్లని అయిపోయాను కొద్దిసేపు నేను, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. పోజులు కొట్టుకుంటూ వీడియో తీసుకుంటాను. చూడండి ఒకసారి, చాలా సరదాగా అనిపించింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే subscribe, like, share, support friends please. Morning దగ్గరలో ఉన్నాను, కొంచెం అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో మర్చిపోకన్నా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే గంట బెల్లు మాత్రం మర్చిపోకండి, ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టే వీడియో ప్రతి ఒక్కటి వస్తుంది. Okay, bye friends.